వాళ్ళల్లో ఒక అమ్మాయి లేచి అంటుందంట, దీనికి వారం రోజులు ఏముందండి, ఇప్పుడే చెప్పేస్తాను. మన ప్రభు మనం మొయ్యలేని భారాలు మోపేవాడు కాదు కదా, ఇప్పుడే చెప్తానండి, వారం రోజులు దానికి టైం ఎందుకండి అనిందంట. వాళ్ళల్లో ఒక బైబిల్ స్కాలర్ అన్నాడంటే, అమ్మాయి పెద్ద పెద్ద పండితులే ఈ వాక్యాన్ని వివరించలేకపోయారు, చిన్నదానివి, ఇప్పటికిప్పుడు నువ్వేం వివరిస్తావు, ఒక వారం రోజులు టైం తీసుకుని అప్పుడొచ్చి వివరించు అంటే, లేదండి నాకు తెలుసు, ఆల్రెడీ నేను ఆ ప్రార్థనలోనే ఉన్నాను, నేను చేస్తున్నాను, మీరు చెప్పమంటే చెబుతాను ఇప్పుడే. ఆ సరే చెప్పు, ఎడతెగక ప్రార్థన చేయడం అనేది ఎలా కుదురుతుంది, దాని వెనుకున్న ఆంతర్యం ఏంటని అడిగితే ఆ అమ్మాయి చెప్తుందంట, ఏమండి నేను ఉదయాన్నే నిద్ర లెగుస్తా, నిద్ర లేచిన వెంటనే మోకరించి ముందు కాసేపు ప్రార్థన చేసుకుంటాను, నేను ఒక గంట గంటన్నర దేవునితో గడుపుకుంటాను. ప్రార్థన అయిపోయిన తర్వాత కాసేపు దేవుని వాక్యం ధ్యానించుకుంటూ ఉంటాను. దేవుని వాక్యం ధ్యానించుకుంటూ ఉండేటప్పుడే, ఆ చదివేటప్పుడే నా తండ్రిని నేను స్తుతించుకుంటాను, నా తండ్రితో నేను మాట్లాడుకుంటాను. ఒక్కొక్క పదం అక్కడ బైబిల్లో ఉంటే ఆ పదాలని నేను నా జీవితంలోనికి తీసుకుని నా తండ్రితో దాన్ని అన్వయించుకొని నేను మాట్లాడుకుంటాను. ఆ తర్వాత ప్రార్థన వాక్య ధ్యానం అయిపోయిన తర్వాత కాస్త బయటకు వచ్చి మొహం కడుక్కుంటాను కదా, ఫేస్ వాష్ చేసుకుంటాం కదా, బ్రష్ చేసుకుంటాం కదా. ఏమండి బ్రష్ చేసుకునేటప్పుడు ఏం చేస్తుంటాం? ఇప్పుడు ఈ రోజుల్లో బ్రష్ చేస్తా ఏం చేస్తున్నారో తెలుసా? ఏం చేస్తున్నారో తెలుసా? ఒక చేత్తోనేమో ఫోను, ఒక చేత్తోనేమో ఆ అమ్మాయి బ్రష్ చేసుకునేటప్పుడు, ప్రభువా ప్రతిరోజు ఉదయం లెగవగానే నా నోటిని శుభ్రపరచుకున్నట్టుగా ఏ రోజుకు ఆ రోజు నా మాటల్ని శుద్ధి చేయి ప్రభువా, నా నాలుకను పవిత్రపరచు నాయన. యెషయా భక్తుణ్ణి అగ్నితో ఆయన పెదవులను కాల్చి పవిత్రపరిచినట్లు ఈరోజు నా పెదవుల్ని కాల్చు, నా నోటి ద్వారా వచ్చిన మాలిన్యాన్ని తొలగించు, అపవిత్రమైన పెదవులతో ఉన్నాను, నాలో ఉన్న అపవిత్రత తొలగించు అని చెప్పి బ్రష్ చేస్తానే ప్రార్థన చేసిద్దంట. ఆ తర్వాత స్నానం చేయడానికి వెళ్తుంది కదా, బాడీ అంతా శుభ్రంగా స్నానం చేసుకుంటుంది కదా. ఆ స్నానం చేసే టైంలో ఏం చేస్తుందో తెలుసా? ఆ స్నానం చేస్తున్నప్పుడు, ప్రభువా ఈ నీటితో నా శరీరాన్ని అంతటిని శుద్ధి చేసుకున్నట్టుగా నీ వాక్యపు నీటితో నన్ను ఉదక స్నానం చేయించు, నన్ను పవిత్రపరచు, తల మొదలుకొని పాదాల వరకు నాలో ఉన్న సమస్త మాలిన్యాన్ని తొలగించు, నీ వాక్యం చేత నా నడవడిక శుభ్రంగా ఉండేటట్టుగా చేయి ప్రభువా, నీ అమూల్యమైన రక్తముతో నన్ను కడిగి పరిశుద్ధపరచు. స్నానం చేసే అంతసేపు అదే ప్రార్థన అంట. అయిపోయింది కదా, మళ్ళీ వస్తుంది కదా.